Happy Dasara everyone from Shirdi. Actually last year Dasara కూడా షిరిడీలోనే ఉండే. ఈ ఇయర్ కూడా నాకు వెళ్ళాలి షిరిడీకి అనిపించింది. బట్ నేను బయటికి అనలేదు. మా తమ్ముడు వచ్చి అరే అక్క ఈ ఈ దసరా కూడా షిరిడీకి వెళ్దాము అంటే, అరే నేను అనుకుంటుండే కదా సరే వెళ్దాం అని చెప్పి అప్పటికప్పుడు టికెట్స్ బుక్ చేసుకొని షిరిడి వచ్చేసిండే. సో లైక్ మేము షిరిడీకి ఫ్రీక్వెంట్గా వస్తాము. So Shirdi is not a new place. Yeah కాకపోతే ఒక్కటి ఏమైందంటే ఈసారి మేము ఎప్పుడు కానీ ఆరెంజ్ ట్రావెల్స్లోనే వస్తాము. సిక్స్ ఓ క్లాక్కి ఉండే బస్సు సిక్స్ బస్సు ఎయిట్కి వచ్చింది. Two hours delay literally. But ఎలాంటి మెసేజ్ లేదు అసలు డిలే గురించి కానీ ఏది కానీ. ఆ స్టాప్కి వెళ్ళి టూ అవర్స్ వెయిట్ చేసినాం literally. It was so frustrating అదొక్కటే. అండ్ ఇప్పుడు కూడా షిరిడిలో లైక్ సిక్స్ సెవెన్కి దిగాల్సింది నైన్కి దిగినాము. ఇప్పుడు లేట్ అయిపోయింది. I don't know దర్శనంకి ఎంత లైన్ ఉంటుందో ఏమో, వెళ్ళి చూడాలి. Yeah, whatever happened is happened. మీరు రోజు నన్ను టెక్ కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూస్తున్నారేమో. ఈరోజు see quick get ready with me, పెద్ద ఏం ఉండదు, ఇంకెళ్ళాలి.
దర్శనం అయిపోయింది, బ్యాక్ టు రూమ్. మేము పొద్దున్న టెన్ ఓ క్లాక్కి వెళ్ళినాము రూమ్లో నుంచి బయటికి. యాక్చువల్లీ ఈరోజు Dasara plus Thursday. Last year Dasara కూడా వచ్చిండే. లాస్ట్ ఇయర్ దసరాకి ఎంత టైం పట్టింది దర్శనానికి? టూ అవర్స్ పట్టింది. మాకు ఎప్పుడు షిరిడీలో పేడ్ దర్శనం అవసరం రాలేదు, because free darshan like maximum two అవర్స్లో అయిపోయేది. టూ అవర్స్కి మించి ఎప్పుడు తీసుకోలేదు. బట్ this time అసలు దసరా ప్లస్ థర్స్డే అండ్ ఇంకేదో మమ్మీ కాల్ చేస్తే చెప్పింది, ఏదో ఈరోజు ఏదో ముహూర్తం ఏదో వచ్చిందంట, because of that also అనుకుంటా. ఎంత టైం పట్టిందో దర్శనానికి. లిటరల్లీ టెన్కి వెళ్తే లోపలికి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఫోర్ అయ్యింది. మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా వెళ్ళిపోయినాం అనమాట. దర్శనానికి రోజు ఫైవ్ సిక్స్ అవర్స్ పట్టింది. అంతగానో వెయిట్ చేశాక దర్శనం వాజ్ రియల్లీ వర్త్. ఎంత బాగా అయిందంటే దర్శనం నిజంగా. ఆ వెయిటింగ్ అది ఏం తెలియలేదు. ఎంతసేపు నిల్చున్నామో బాబా దగ్గర. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎంత చూ బాగా చూసుకున్నానో బాబాని అసలు. లిటరలీ I feel నన్ను నడిపిస్తుంది బాబానే అని నేను ఫీల్ అవుతా. అండ్ షిరిడి, నాకు షిరిడి ఏమో నాకు ఇది I feel like my native place it is. నాకు షిరిడి వచ్చిన ప్రతిసారి ఏదో నా ఓన్ ప్లేస్, నా సొంత ఊరికి వస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు. యా, దర్శనం అయితే చాలా బాగా అయింది. చాలాసేపు ఉన్నాం ఆ దర్శనం హాల్లో, చాలా అంటే చాలాసేపు ఉన్నాం. ఎంతసేపు చూసుకున్నాను బాబాని, చాలా బాగా అయింది దర్శనం నిజంగా. The waiting was worth. క్విక్గా అక్కడ నుంచి అన్ని దర్శనం అయిపోయినాక బాబా భోజనశాల అక్కడికి వెళ్ళామన్నమాట. సో లైక్ షిరిడిలో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే సాయిబాబాది భోజనశాల. ఆ ఫుడ్ అసలు ఎక్కడ దొరకదు.
సో లైక్ అంత ఆకలైనా ఏమైనా దగ్గరలో హోటల్ లేదు, వెళ్దాం వెళ్దాం అని చెప్పి అడిగాం. అక్కడ ఎవరో పోలీస్ ఉంటే ఓపెన్ ఉంటుందా అంటే టెన్ పిఎం వరకు twenty four hours like ten P M వరకు ఓపెన్ ఉంటుంది సాయిబాబా భోజనశాల అంటే. ఇంకా క్విక్గా వెళ్ళిపోయినాము. ఈరోజు చావడి ఉత్సవం అవుతుంది, దసరా కదా, దసరా ఎవ్రీ దసరా రోజు అవుతుంది, వెళ్దాం. అది బాబా ఉన్నప్పుడు కూడా చేసేవాళ్ళు అనమాట. లాస్ట్ ఇయర్ దసరాకు చూసాం మేము, కానీ చాలా రష్ ఉంటుంది, తొందరగా వెళ్తే బెటర్. ముందే వచ్చి అందరూ కూర్చుండిపోయి ఉంటారు. బాబా రప్పించుకుంటేనే వస్తాం షిరిడీకి అయితే. ఎంత ప్లాన్ చేసుకున్నా ఏం చేసినా బాబా పర్మిషన్ ఉంటేనే షిరిడీకి వస్తాము. I'm thankful to him రప్పించుకున్నందుకు షిరిడీకి.
Time five thirty అవుతుంది. నేను ఫైవ్కి లేచి స్నానానికి వెళ్ళిన, స్నానం చేసి వచ్చి కూర్చున్నా, రెడీ అవుతున్నా. ఇప్పుడు మా తమ్ముడు వెళ్ళాడు స్నానానికి. నిన్న లేట్ అయింది కదా, నిన్నటి లెసన్ ఈరోజు. మా మమ్మీ ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతుందో నేను ఫైవ్కి లేచిన అంటే, లేచి మా తమ్ముడిని లేపి స్నానానికి పంపించిన అంటే అబ్బో షీల్ బి సో ప్రౌడ్. ఈరోజు ఖండోబా టెంపుల్కి కూడా వెళ్ళాలి. నిన్న మా దర్శనం అయ్యి అంతా అయ్యేసరికి ఫైవ్ అయింది కదా. మళ్ళీ చెప్పినా కదా ఎయిట్ థర్టీ నైన్ నైన్ నుంచి బేసికలీ నైన్ ఫిఫ్టీన్ నుంచి చావడి ఉత్సవం స్టార్ట్ అవుతుంది. కాకపోతే అందరు వచ్చి సెవెన్ నుంచే కూర్చుంటారు అనమాట అక్కడ. ఆ చావడి ఉత్సవం అనేది షిరిడి విలేజర్సే చేస్తారు, లోకల్ వాళ్ళు. మిగతా వాళ్ళందరికీ అక్కడ లోపలికి not allowed. So మొత్తం ఇట్లా బౌండరీస్ పెట్టేస్తారు. జనాలు సెవెన్ నుంచి వచ్చి కూర్చుంటారు ఆ చావడి ఉత్సవం చూడడానికి. అండ్ మనం లేట్గా వెళ్తే అస్సలు మనకి ఏం కనిపించదు, వెనకాల నిల్చోవాలి. సో లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయ్యింది అది. సో అందుకే సెవెన్ థర్టీ ఎయిట్కి వెళ్ళిపోయి మేము అక్కడ కూర్చున్నాం అనమాట. చాలా బాగా చూసాము చావడి ఉత్సవం. నిన్న అందుకే మేము ఖండోబా టెంపుల్కి వెళ్ళలేకపోయినాం. ఈరోజు ఖండోబా టెంపుల్కి వెళ్ళాలి.
ఎవ్వరు లేవలేదు అసలు, మొత్తం ఖాళీ ఉంది. చూసినా సిక్స్ ఓ క్లాక్ ఇట్లుంటుంది అనమాట. నేను ఫస్ట్ టైం సిక్స్ ఓ క్లాక్ బయటికి రావడం.
చాలా సార్లు వచ్చిన. ఫోర్ ఫైవ్ ఫోర్ ఓ క్లాక్ కూడా వచ్చిన బయటికి.
అసలు ఎంత డార్క్ ఉంది, ఎవ్వరు లేరు అసలు.
Six
అవును, మా తమ్ముడు ఆర్ఎస్ఎస్ కర్రసాము క్లాసెస్కి వెళ్ళేవాడు చిన్నప్పుడు. పొద్దున్న లేచి వెళ్ళేవాడు. అప్పుడు ఏ క్లాస్లో చిన్నప్పుడు వెళ్ళేవాడు, fifth క్లాస్లో ఉన్నప్పుడు వెళ్ళేవాడు, ఫిఫ్త్ ఫోర్త్లో ఉన్నప్పుడు మార్నింగే లేచి.
fifth fourth.
ఈరోజు దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ రూమ్ నుంచి సిక్స్కి స్టార్ట్ అయినాం కదా, సెవెన్ థర్టీ వరకు దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం. అసలు ఎక్కడా వెయిట్ చేయలేదు. మధ్యలో ఫిఫ్టీన్ మినిట్స్ ఆగింది లైన్ అంతే. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తప్పితే ఎక్కడా ఆగలేదు. స్ట్రెయిట్ అసలు బాబా దర్శన్ హాల్కి వెళ్ళిపోయినాము. అండ్ ఈరోజు కూడా దర్శనం చాలా బాగా అయింది. దర్శన్ హాల్లో లైక్ చాలాసేపు ఉన్నాము, చాలా బాగా అయింది. దాని తర్వాత ఖండోబా టెంపుల్కి వెళ్ళినాము, మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళినాము. ఇంకా అట్లా అట్లా తిరిగి రూమ్కి వచ్చినాం. ఈరోజు నైట్ మాకు మళ్ళీ షిరిడి టు హైదరాబాద్ బస్ ఉంది. సో ఈరోజు నైట్ వెళ్ళిపోతున్నాం. This is how we spend two days in Shirdi.